కర్రలు తీసుకొచ్చేది ఎట్లొచ్చింది సాంప్రదాయము అక్కడ అంటే, మేము ఆ కొండలో తిరిగి చూసినాం అప్పుడు. అంటే ఈ పండగప్పుడు కాదు, బన్నప్పుడు కాదు, మిగతా టైంలో చూసినాము. అక్కడ కొన్ని ఊర్లు ఉండవు అప్పుడు. ఆ ఊర్లు ఏమైనా అంటే ఇప్పుడు కిందికి దిగిపోయినాయి. మేము అక్కడ గుణాలు ఉండాలి, తర్వాత ధనం తవ్వకపోయినారో వాళ్ళు కూడా చూసినాం. ఆ ప్రాంతంలోన చెరువులు ఉండవి, పంటలు పండించుకున్నారు, అన్ని చూసినాం. తర్వాత దర్గా ఉంది, దర్గాలు ఉండవు చుట్టుపక్కన. తర్వాత ఆ మాళమల్లేశ్వర ఉత్సవం జరిగేదానికి ఎదురుగానే ఒక మసీదు ఉంది, మసీదు కూడా ఉంది అక్కడ. మీరు చాలా మంది చూసినారో లేదో, దానికి ఎదురుగానే ఆ మసీదు బాగా మంచి రాయితో చెక్కి కట్టినారు అప్పట్లో. ఎప్పుడు కట్టినారో ఇంతకు ముందు మనకు తెలియదు. అక్కడ ఈ మాళప్ప అనే ఆయన ఆ పశువులు కాసుకుంటా ఉన్నాడు. ఆయన పశువులు కాసుకుంటా ఉన్నప్పుడు ఎవరో అక్కడ దొంగలో ఏమో అతన్ని కొట్టి అంటి పోతే అక్కడ పైనకి ఉరికిపోయినాడు. అక్కడ కొండలకి లోపలికి పైకి ఉరికిపోయి అక్కడ చూస్తే ఆడ కొండ చిన్న గింతే ఉంటుంది ఆడ, ఆ కొండ సరికే దాన్ని దాంట్లో పోయి ఉన్నాడు ఆయన మాళప్ప. ఆయన అక్కడ పోయి మా వాడు ఉన్నాడని చెప్పి అది తర్వాత గ్రామ ప్రజలకి తెలిసింది. అక్కడ ఎవరు ఎక్కడ మా మా వాడు ఎక్కడో ఏమో అయినాడంటే ఎవరో కొట్టినారంట అని పోతే అక్కడ అతని భార్య కూడా పోయింది. భార్య కూడా ఏడ్చుకుంటూ పోయి అక్కడ కొండ చెరుకులో లోపల ఉంది. మేము ఎందుకంటే అదంతా చూసినాము, ఆ విగ్రహాలు కూడా అక్కడ ఉన్నాయి. అప్పుడు ఏమైందంటే ఒక క్రియేట్ ఆడ ఏ అక్కడ ఎవరో ముస్లింలు కూడా కొట్టినారేమో చంపినారేమో అంటే అప్పుడు ఈ ఊర్లలో ఆ ఊర్లలో ఇక్కడ కింద అరికెర అనే అది ఒక గ్రూపు, తండ అనేది ఒక గ్రూపు. అప్పుడు మన మన పిల్లల మీద దాడి జరిగిందంటే మనం ఊకే పోం కదా. అప్పుడు అప్పుడు మొత్తం కట్టెలు తీసుకొని వస్తారు, కట్టెలు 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 తీసుకొస్తారు. అప్పుడు తీసుకొచ్చి చూసినప్పుడు వీళ్ళు అక్కడ కొట్టి చంపిన వాళ్ళు ముస్లింలని క్రియేట్ చేశారు, అదొకటి పోయింది. అక్కడ ఏమైందంటే వాడు మావాడు అని చెప్పి ఈ ఊరోళ్ళు కొట్లాడినారు, మావాడు అని చెప్పి వీళ్ళు. తర్వాత అక్కడ ముస్లింలు పక్కకు పోయి ఇప్పుడు ఈ ఊరోళ్ళు ఆ ఊరోళ్ళు కొట్లాడుకునే మా దేవుడు అంటే మా దేవుడు, మా దేవుడు అంటే మా దేవుడు అని కొట్లాడుకునే దానికోసమే ఈ కర్రల సంబరం అది. ఎందుకంటే మేము కూడా కనుక్కున్నాం, అక్కడ నడిపోతున్నా ఎప్పుడు కలుస్తుంటామో చెప్తుంటారు, అది మా దేవుడు అని వాళ్ళు అంటారు నడికి గ్రూప్ వాళ్ళు అక్కడ ఒక నాలుగైదు ఊర్లు. తర్వాత ఇక్కడ అరికేరు వాళ్ళు కూడా మా దేవుడు మాకు రాగి పత్రంలో రాసిచ్చినారు అప్పుడే రెండు వందల సంవత్సరాలు మూడు వందల సంవత్సరాల కింద. మేము అడిగితే మొన్న సారు మేము పోయినప్పుడు కూడా అడిగితే రాగి పత్రంలో రాసిచ్చిన నూరేళ్ల కింద మాకు మా దేవుడు అని అని ఆ ఊరిలో చెప్పినారు. అట్లా మా దేవుడు మీ దేవుడు అని కొట్లాడుకునేదానికే వాళ్ళు అక్కడ కట్టెలు తీసుకొని పోతున్నారు, ఓ మా ఊరు పిల్లలు మీ ఊరు పిల్లలు. కానీ అది వాస్తవంగా ఏ విధంగా జరిగిందో అది ఎవరికి కూడా దాన్ని క్రియేట్ చేసి అప్పుడు దాన్ని ఒక దేవుని రూపంలో తీసుకొచ్చినారు. అప్పుడు మాళ మల్లేశ్వర స్వామి ఆయన శివుడే ఈ అవతారంలో వచ్చినాడని, తర్వాత మాళమ్మ అని అక్కడ ఆ విధంగా క్రియేట్ చేసి అక్కడ ఒక దేవుడని క్రియేట్ చేసి అక్కడ ఒక ఉత్సవం. ఎందుకంటే దాని నుంచి కొంత ఆదాయం వస్తుంది అనమాట. ఎప్పుడైనా కానీ మన ఆదోనిలో చూడండి, ఎక్కడైనా చూడండి. ఇప్పుడు నిన్న మొన్న నిన్న ఇరవై రెండు పదో తారీఖు నాడు పది నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంన మేము దేవరగట్టు విషయంలోన రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడినవి, మా పిల్లోడు అక్కడ దేవరగట్టు విషయంలో చనిపోయినాడు కదా, ప్రభుత్వం వాళ్ళు కానీ ఇతరులు కానీ ఏమీ మాకు సహాయం చేయలేదనే ఆవేశంతోన మా వాళ్ళు కూడా చైతన్యం కావాలని నేను మాట్లాడినాను. దాంట్లోన ఎవరి దేవుళ్ళని కూడా కించపరచాలనే ఉద్దేశం లేదు. ఆ నేను మాట్లాడే ఆవేశంలో మా పిల్లవాడు చనిపోయినాడు కదా అని ఆవేశంలో నేను ఆ విధంగా దేవరగట్టు విషయంలో మాట్లాడిన దానికి ఎవరన్నా ఎవరు మనోభావాలైనా దెబ్బతింటే కూడా నేను ఆ విషయంలోన క్షమాపణ కోరుతున్నాను. నా పేరు కె ప్రసాద్, రాష్ట్ర కార్యదర్శి, రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యదర్శి.
దేవరగట్టులో దశాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి కర్రల సమరం పేరుతో మారణ హోమం కొనసాగుతా ఉంది. దాన్ని నిలిపివేయాలని చెప్పేసి ఆదోనిలో ఉన్నటువంటి పార్టీలు, ప్రజా సంఘాలు ఐక్య కార్యాచరణ వేదిక ఆధ్వర్యంలో మరి ఇర సోమవారం రోజు ఇరవై ఏడో తేదీ అక్టోబర్ రెండు వేల ఇరవై నా ఇరవై ఐదో తేదీన అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం చేయాలని నిర్ణయించడం జరిగింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలా, ఈ యొక్క బన్నీ ఉత్సవం పేరుతో కర్రల సమరాన్ని నిలువరించాలా, నిలువరించే భాగం దాంట్లో భాగంగా ఈసారి దసరా సందర్భంగా మూడు నాలుగు తేదీల్లో ఏదైతే నలుగురు మృతి చెందడం జరిగింది, ఆ నలుగురి మృతి చెందగా మరి జిల్లా ఎస్పీ గారు ఇద్దరే మృతి చెందినట్లు చెప్పడం జరిగింది. మరి మూడు కుటుంబాలకి ఎఫ్ఐఆర్ నమోదు చేసి వాళ్ళ యొక్క శవాల్ని పోస్ట్ మార్టం చేసి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని మేము పార్టీలు, ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా సోమవారం జరుగుతున్నటువంటి ఈ యొక్క నిరసన కార్యక్రమానికి అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి అన్ని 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 వర్గాల ప్రజలు హాజరై దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. నా పేరు యూజీ శ్రీనివాసులు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మానవ హక్కుల వేదిక ఆదోని.